తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది S V S Gold.
Welcome to Crime Diaries. ఈ వారం మన guest highly experienced I P S officer, పేరు తుమ్మల విక్రమ్ గారు, సిఆర్పిఎఫ్ సదరన్ ఐజీ. సిఆర్పిఎఫ్లో పనిచేస్తున్నప్పుడు ఆయన పేరు మారుమోగింది. కారణం కర్రెగుట్టలో ఆపరేషన్. ఆయనకున్న ఎక్స్పీరియన్స్ ఒక కేవలం ఐపీఎస్ ఆఫీసర్గా కాకుండా సిబిఐ, సిఐఎస్ఎఫ్, సిఆర్పి వాళ్ళ ఆదిలో ఉన్న కర్రెగుట్టల్ని పోలీస్ అప్పర్ హ్యాండ్ అవ్వడానికి ఆపరేషన్కి ఎన్ని రోజులు పట్టింది, ఆ ఆపరేషన్కి ఒక జర్నీ ఎలా కొనసాగింది ఒకసారి చెప్పండి.
గత నాలుగు డికేట్స్గా నక్సలైట్స్కి అది ఒక లాస్ట్ బ్యాస్టైన్ లాగా, తావరం లాగా వాళ్ళు భావించేవారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరికి చాలా మంది నక్సల్ గ్రూప్స్ పైన ఈ కర్రెగుట్టల పైన కాన్సన్ట్రేట్ అయినాయి అనమాట.
సార్, కర్రెగుట్టల మీద మీ అప్పర్ హ్యాండ్ ఉన్నా ఇప్పుడు కూంబింగ్ కంటిన్యూ అవుతుంటుంది అంటారా?
అంతే కదండి, కంటిన్యూస్ ఎఫర్ట్.
మిగతా స్టేట్లో ఉన్న ప్రోటోకాల్ డీజీపీ ఆఫీసర్ కూడా కనిపిస్తుంది అండి. కామన్ మ్యాన్ వెళ్తుంటారు, వస్తుంటారు. ఇక్కడ మిగతా స్టేట్లు అంటే దానికి ప్రోటోకాల్.
కేరళ పోలీస్ యొక్క మోటో ఏంటంటే మృదు భావే దృఢకృత్యే.
సిబిఐకి వెళ్ళే ముందు త్రిశూర్, కన్నూర్ డీసీపీ పనిచేస్తారు కదా, అక్కడ ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో మీ మార్కే ఉందండి బాగా మెమరబుల్ కేసు.
రోటరీ వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేసి ఈచ్ వన్ టీచ్ వన్ అంటే ఉట్టి పోలీస్ ఒక్కటి నేర్పిస్తే సరిపోదు.
సార్, సిబిఐలో యాంటీ కరప్షన్ బ్యూరో చేస్తారు కదా, ఏమైనా మంచి ట్రాప్ కేసు ఉందండి?
Arrest is not an important part of the investigation unless
State police, C I S F, C R P F, C B I ఒకటి, నాలుగు.
C B I కూడా,
ఇప్పుడు వస్తున్న ఆస్పిరెంట్స్ ఈ నాలుగిట్లో దేనికి వెళ్ళమంటారు?
ఐపీఎస్లోకి వస్తే వాళ్ళు
తుమ్మల విక్రమ్ గారికి పోలీసింగ్తో పాటు మరొక హాబీ ఉంది, బుక్స్ రాస్తుంటారు.
based on my own experiences, my own readings, my learn.
Welcome to Crime Diaries. ఈ వారం మన guest highly experienced I P S officer, పేరు తుమ్మల విక్రమ్ గారు, సిఆర్పిఎఫ్ సదరన్ ఐజీ. తుమ్మల విక్రమ్ గారు కేరళ కేడర్ చెందిన ఐపీఎస్ ఆఫీసర్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చి ప్రస్తుతం సిఆర్పిఎఫ్ ఐజీగా పనిచేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ చెందిన తుమ్మల విక్రమ్ గారు రకరకాల ప్లేస్లో పనిచేశారు. ఆయన కొన్ని ఎక్స్పీరియన్స్ ఒక కేవలం ఐపీఎస్ ఆఫీసర్గా కాకుండా సిబిఐ, సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్ అంటే ఎంత ఎక్స్పోజ్ ఉందో అంత ఎక్స్పీరియన్స్ ఉన్న ఆఫీసర్లు ప్రస్తుతం మనం మాట్లాడుతున్నాం. విక్రమ్ గారు ఎక్కడ ఏ ప్లేస్లో పనిచేస్తున్నా ప్రస్తుతం మాత్రం సిఆర్పిఎఫ్లో పనిచేస్తున్నప్పుడు ఆయన పేరు మారుమోగింది. కారణం కర్రెగుట్టలో ఆపరేషన్. నక్సల్స్ ప్రభావిత ప్రాంతమైన కర్రెగుట్లకి పోలీసులు వెళ్ళడానికి భయపడే పరిస్థితులు ఉన్న క్రమంలో సిఆర్పిఎఫ్ దాన్ని ఒక కర్రెగుట్ల ఆపరేషన్గా తీసుకోవడం, అసలు ఆ కర్రెగుట్లకు వెళ్ళలేని పరిస్థితుల్లో పోలీసులు వెళ్ళడం, వెళ్ళడమే కాకుండా కర్రెగుట్లపైకి ఒక రోడ్డు వేయడం, అక్కడ ఒక క్యాంప్ పెట్టడం, ఇంకా వీలైతే అట్టుండట్టు ఛత్తీస్గఢ్ బోర్డర్ దాటడానికి కూడా ప్రయత్నం చేసే విధంగా ఒక రోడ్డు నిర్మించారు. దాని వెనుకున్న ఉద్దేశం ఏంటి, ఆయన రకరకాల ప్లేస్లో పనిచేస్తున్నప్పుడు ఆయనకున్న ఎక్స్పీరియన్స్ ఏంటో సార్ అంటే తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
ఫస్ట్ మీ కంగ్రాచులేషన్స్ అండి, CRPF Karregutta operation success అయినందుకు మీకు మీ టీంకి.
Thank you Thank you thank you అండి.
సాధారణంగా పోలీస్ ఆఫీసర్కి రకరకాల ప్లేసులు ఉంటాయండి. నేటివ్ ప్లేస్ ఒకటైనా ఒక ఐపీఎస్ ఆఫీసర్కి ఒక ఎక్కడ పనిచేస్తుంటే అక్కడ ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. కానీ మీ స్టేట్ పోలీస్తో పాటు సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి టాప్ ఏజెన్సీ అయిన సిబిఐ, సిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్ ఇందులో పనిచేయడం అనేది అంత మల్టీ డైమెన్షన్లో మీకు అంత ఎక్స్పీరియన్స్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. లా అండ్ ఆర్డర్లో మీ కేరళలో మీకు ఒక పేరు ఉంది. మీరు త్రిశూర్, త్రివేంద్రం డీసీపీగా పనిచేస్తున్న టైంలో ఒక లా అండ్ ఆర్డర్ మేజర్ కాకుండా బ్లో అప్ కాకుండా కంట్రోల్ చేయడం, అందులో మీరు కూడా విక్టిమ్ అవ్వడం, అది కేరళలో ఇప్పుడు కూడా మర్చిపోలేని పరిస్థితి కనిపిస్తుంటుంది. సరే, మనం నెక్స్ట్ కర్రెగుట్టలకు వద్దాం. కర్రెగుట్టలు ఆపరేషన్ చేయాలని మీకు ఎప్పటి నుంచి వచ్చింది? చాలామంది రకరకాల చేస్తారు. ఇంకా కర్రెగుట్టలు అంటే హిడ్మాకి కేర్ ఆఫ్ అడ్రస్, మావోయిస్ట్ పార్టీ అది కంప్లీట్గా వాళ్ళ ఆదిలో ఉన్న కర్రెగుట్టల్ని పోలీస్ అప్పర్ హ్యాండ్ అవ్వడానికి ఆపరేషన్కి ఎన్ని రోజులు పట్టింది? ఆ ఆపరేషన్కి ఒక జర్నీ ఎలా కొనసాగింది ఒకసారి చెప్పండి సార్.
దీని గురించి నేను whatever I can reveal నేను రివీల్ చేస్తానండి, ఎందుకంటే ఇది ఇంకా ఆన్ గోయింగ్ ఆపరేషన్స్ కాబట్టి.
అచ్చా.
సో మీ అందరికీ తెలుసు, కర్రెగుట్టలు అనేది ఈ గత నాలుగు డికేట్స్గా నక్సలైట్స్కి అది ఒక లాస్ట్ బ్యాస్టైన్ లాగా, తావరం లాగా వాళ్ళు భావించేవారు. అండ్ వాళ్ళ ఎయిటీస్లోనే వాళ్ళ వాళ్ళ లిటరేచర్లో ఉందన్నమాట, దట్ ఇది మనకి ఒక లాస్ట్ హైడింగ్ ప్లేస్ లాగా ఉంటుంది అని. ప్లస్ వాళ్ళ ఇనిషియల్గా ఎయిటీస్లో వాళ్ళ వెపన్స్ ట్రైనింగ్ అది కూడా అక్కడ వాళ్ళు చేశారనమాట. సో వాళ్ళకి అది చాలా ఇంపార్టెంట్ ఒక హైడింగ్ హైడౌట్ లాంటిది. అండ్ ఆ టెరైన్ కూడా చాలా కాంప్లికేటెడ్ ఉంటుంది, because caves ఉంటాయి, Undulating terrain, forest, so చాలా అండ్ విలేజ్ విలేజెస్ ఎక్కువ లేవు అక్కడ. సో అన్ఇన్హాబిటెడ్, వాళ్ళకి చాలా కన్వీనియంట్ ఉండేది అనమాట. సో ఈ ఛత్తీస్గఢ్, మిగతా స్టేట్స్లో కూడా ఆ, గత ఒక రెండు సంవత్సరాలుగా ఆ, జరుగుతున్న ఈ ఆపరేషన్ కగార్, యాంటీ నక్సల్ పుష్ ఏదో వచ్చిందో, దానివల్ల ఆ, అక్కడ నుంచి ప్రెజర్ వచ్చేప్పటికి last January two thousand twenty five జనవరికి ఆ, ఒక చాలా ఆ, మంది నక్సల్ గ్రూప్స్ పైన ఈ కర్రెగుట్టల పైన కాన్సన్ట్రేట్ అయినాయి అనమాట. అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ డిసైడ్ చేసింది దట్ కర్రెగుట్టల్ని మనము we have to operate there అని డిసైడ్ అయిన తర్వాత దానికి లీడర్షిప్కి సిఆర్పిఎఫ్ని లీడ్ చేయమని చెప్పింది అనమాట ఫ్రమ్ ఛత్తీస్గఢ్ సైడ్ నుంచి. సో మా డీజీ గారు శ్రీ ఆ, జ్ఞానేంద్ర ప్రతాప్ సింగ్ ఐపీఎస్ పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని మాకు లాస్ట్ ఏప్రిల్లో అక్కడ ఒక పెద్ద ఎత్తున ఆపరేషన్ చేసామన్నమాట. సో ఆ ఆపరేషన్ ఆల్మోస్ట్ త్రీ వీక్స్ నడిచింది. దాంట్లో మా అన్ని కోబ్రా, హిస్టారిక్లీ లాంగెస్ట్ ఆపరేషన్ అనమాట, continuous operation of C R P F. And దాంట్లో ఛత్తీస్గఢ్ సైడ్ నుంచి వాళ్ళ డిఆర్జీను టీమ్స్ పాల్గొన్నాయి. సిఆర్పిఎఫ్లోనే స్పెషలైజ్డ్ వింగ్ కోబ్రా అని ఉంటుంది. కోబ్రాలో ఉన్న all ten battalions first time operate చేసిన ఒక ఆపరేషన్ అనమాట అది. సో అందరు కలిసి ఆపరేట్ చేసి కంటిన్యూస్గా అది ట్వంటీ వన్ డేస్ గా దాన్ని ప్రెషర్ పెట్టి ఆపరేట్ చేసేప్పటికి అక్కడ నక్సల్స్కి తేలిపోయింది అనమాట ఇంకా.
సార్, ఆపరేషన్ కగార్లో భాగంగా కర్రెగుట్టలకి దాదాపు ఇరవై ఒక్క రోజులు మీరు కష్టపడితే అది మీకు మీకు అప్పర్ హ్యాండ్ వచ్చింది కర్రెగుట్టల మీద. కానీ దానికి రకరకాల ప్రాంతాల్లో వాళ్ళు రాకుండా, పోలీసులు రాకుండా చాలా విషయాలు చేశారు. అసలు ఆ ఆపరేషన్ రివీల్ చేసే ముందు తుమ్మల విక్రమ్ గారు పోలీసు యూనిఫామ్ ఎందుకు వేసుకున్నారు? వేసుకుని ఎక్కడెక్కడ పనిచేశారు? ఒక్కొక్క ఒక్కొక్క ఏరియాలో పనిచేసినప్పుడు మీ బెంచ్ మార్క్ ఏంటి ఒకసారి?
ఆల్రెడీ ట్వంటీ సిక్స్ ఇయర్స్ అయిందండి సర్వీస్ మాది.
ఓకే.
యాక్చువల్గా పోలీస్లో నేను జాయిన్ అవుతాను, పోలీస్ ఐపీఎస్లో సర్వీస్ చేస్తాను నేను అనుకోలేదు. My target was to join the I A S.
అచ్చా.
సో అది లక్ష్యంగా పెట్టుకొని మేము.
నేటివ్ ఎక్కడ సార్ మీరు?
అనంతపూర్ నేటివ్ అండి, but born and brought up in Hyderabad.
Okay.
మనకి
నాన్నగారు ఏం చేసేవారండి?
ఫాదర్, పేరెంట్స్ ఇద్దరు డాక్టర్స్ అండి.
ఆహా.
రీసెంట్గానే ఫాదర్ చనిపోయారు.
డాక్టర్ కడుపున డాక్టర్ పుట్టాలి కదా.
<laughs> అలాగనే అవ్వచ్చు, లేకపోతే అది ఆ, ఎందుకంటే డాక్టర్స్ లైఫ్ చూసాం కాబట్టి దాంట్లో ఉన్న ఆ long periods of study and అప్పట్లో వాళ్ళు ఆ, పడ్డ కొంచెం డిఫికల్టీస్ అన్ని చూసి, ఇప్పుడు లాంటి కార్పొరేటైజేషన్ లేదు కదా అప్పుడు హాస్పిటల్స్లో.
ఆ. లేవా?
So they had a very long periods of study అంత అనమాట. సో ఇంజనీరింగ్, సెకండ్లీ మన ఆప్టిట్యూడ్ కూడా ఉంటుంది.
హుహు.
So my aptitude was more towards engineering.
హ్మ్.
నేను ఇన్ఫ్యాక్ట్ స్టేట్ ఎంసెట్లో వాజ్ సెకండ్ ర్యాంకర్ అనమాట.
హుహు.
nineteen eighty three and ఆ ఇయర్లోనే ఎయిటీ నైన్లో అండ్ ఆ ఇయర్లోనే when I took the J E eighty నైన్లో my all India rank was tenth rank.
హుహు.
So నాకు ఆప్టిట్యూడ్ మ్యాథ్స్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి I went towards engineering.
అచ్చా, సెకండ్ సివిల్స్ రాయాలనుకున్నారు అప్పుడు?
ఆ తర్వాత మరి ఇంజనీరింగ్ అయిన తర్వాత మళ్ళీ మనకి ఆప్షన్ వాజ్ టు, అప్పుడులో చాలామంది మ్, మా బ్యాచ్మేట్స్ అందరూ కూడా ఫర్దర్ ఎడ్యుకేషన్కి, ఫర్దర్ కెరియర్ ప్రాస్పెక్ట్స్కి యూఎస్కి వెళ్ళేవారు.
హుహు.
ఐఐటి మద్రాస్ కంప్యూటర్ సైన్స్ చేసేవారంతా కూడా. బట్ నాకు I wanted to stay in the country and contribute. నాకు ఇంత ఆ, మంచి ఒక ఎడ్యుకేషన్, ఇంత లైఫ్ ఇచ్చిన కంట్రీకి మళ్ళీ I wanted to return. So అందుకని I wanted to stay in the country and work. So civil services was a natural option నాకు. సివిల్ సర్వీస్లో కూడా నాకు I A S was my target. I wanted to so ఏమైందంటే నాకు సార్ నైంటీ సిక్స్ ఎగ్జామ్లో, అంటే నైంటీ సెవెన్లో ఐపీఎస్ వచ్చింది అప్పుడు.
హుహు.
But because I wanted to write again, resign చేసి మళ్ళీ రాశాను అనమాట. సో నైంటీ ఎయిట్లో మళ్ళీ ఐపీఎస్ వచ్చింది, బట్ ర్యాంక్ ఇంప్రూవ్ అయింది.
హుహు.
సో రెండు సార్లు ఐపీఎస్ వచ్చింది అండ్ ర్యాంక్, బట్ ఆ year they allowed us to join the service and then write again అనమాట.
ఓహో!
సో మనకి ఎలాగో I IAS objective కాబట్టి నైంటీ ఎయిట్లో సర్వీస్ జాయిన్ అయ్యి ఐపీఎస్ మళ్ళీ రాస్తే రాసేపటికి ఐఏఎస్ వచ్చింది నైంటీ నైన్లో.
హ్మ్.
But up to already I was under training in the academy and it things are going on well అనమాట. So and I realize the advantages of the police service, how we can impact people and it's more uh, people centric ಅಂತ చూసుకొని, and then there were some personal reasons also, so I stayed back in the police. I didn't take up I A S అనమాట.
అచ్చా!
So that way it's.
Sir.